నందిగామ చందర్లపాడు మధ్య రాకపోకలు బంద్. ఉధృతంగా ప్రవహిస్తున్న నల్లవాగు. ఎన్టీఆర్ జిల్లా నందిగామ మండలం చందాపురం గ్రామం వద్ద నల్లవాగు ఉధృతంగా ప్రవహించడంతో నందిగామ చందర్లపాడు మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. రాకపోకలు నిలిచిపోవడంతో వాహనాలు రెండు వైపులా బారులు తీరాయి. పోలీసులు నల్లవాగు వద్ద ఎవరిని వెళ్లనీయకుండా పహారా కాస్తున్నారు.
చందాపురం దగ్గర నల్లవాగు ఉధృతంగా ప్రవహిస్తుంది. రాకపోకలు రెండు పక్కల నిలిచిపోయాయి. చందర్లపాడు నందిగామ మధ్య రాకపోకలు చందాపురం వద్ద నల్లవాగు ఉధృతంగా ప్రవహిస్తున్నందువలన